నేను అసలు ఎప్పుడూ కూడా అనుకోలేదు ఇట్లాంటి పని ఒకటి చేస్తుందని చెప్పేసి మన బండి. అసలు ఏం జరిగిందంటే నిన్న మా నాన్న కారుకు బాడుకి అయితే వెళ్ళాడనమాట. పోయేసి వచ్చి వాళ్ళని వదిలిపెట్టిన తర్వాత కారు అయితే వరకు ఆగిపోయిందంట. ఎందుకు ఆగిందో ఏందని అనేసి చూస్తే బండి అయితే స్టార్ట్ కాలేదన్నాడు. ఇంకా మనం అయితే వరకు స్టార్ట్ కావట్లేదనే లోపల కారు దగ్గరికి అయితే వెళ్ళి చూశాను అనమాట. నేను కూడా కారు అయితే వరకు స్టార్ట్ కాలేదు. ఇంకా మెకానిక్ కాడ అయితే తీసుకొచ్చాము. ఇదిగో ఇక్కడ ఈ కనిపిస్తున్నాయి కదా వైర్లు, ఆ వైర్లు జాయింట్ అయిపోయేసి ఫీజు అయితే కాలిపోయింది అన్నాడు. ఇంకా కాలిపోయిన కాయని తీసి పక్కనే వేసి మనం అయితే కొత్త కాయ అయితే తీసుకున్నాం. మనం ఎప్పుడు వచ్చినా ఈ కార్ షోరూంలోనే చేపిస్తాం అనమాట. ఈ కారు వచ్చి మినీ బైపాస్లో ఉన్న రాజరాజేశ్వరి కార్ కేర్స్ అని ఉంటుంది. ఇంకా ఫైనల్గా మన కార్ తీసుకుని అయితే మళ్ళీ మనం ఎలక్ట్రీషియన్ కాడికి అయితే వచ్చేసాం అనమాట. అన్న అయితే వాళ్ళు అక్కడ మెకానిక్ షాప్ కాబట్టి వాళ్ళు అక్కడ చేయనన్నారు. ఇక్కడ ఎలక్ట్రీషియన్ కాడికి అయితే వచ్చాము. ఎలక్ట్రీషియన్ అయితే వరకు తీసి మా వైర్ అంతా బాగా క్లీన్ నీట్గా చెక్ చేశాడు. ఇంకా ఈ షాప్ కూడా మనకు తెలిసిన షాపే, అందుకే అన్న అయితే వరకు నీట్గా అయితే మనకైతే బాగా చేయించాడు అనమాట. ఇదిగో ఆ వైర్లన్నింటిని ఒక్కో దానికి ఒక్కో టేప్ వేసి మూడింటిని కలిపి మళ్ళీ ఒక టేప్ అయితే కొట్టాడు. ఇంకా మన సిస్టంలో ఇగ్నిషన్ ఎలా అవుతుంటే దాన్ని అయితే సిస్టమ్ పెట్టి ఆపేసాడు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటావా?